మరి సద్గురు దగ్గర వందల ఎకరాలు, వేల ఎకరాలు, వేల కోట్ల ఎందుకు ఉంటాయి? లేకపోతే చిన్న జీయర్ స్వామి దగ్గర ఎందుకు ఉంటాయి? డేరా బాబా దగ్గర ఎందుకు ఉంటాయి? పుట్టపర్తి బాబా దగ్గర ఎందుకు ఉంటాయి? సో వాళ్ళకు వచ్చిన ఫండ్స్ లోపల ఒక 5% కూడా వాళ్ళు జెన్యున్ ఖర్చు పెడతారు. 5 to 10% పెడితే ఎక్కువ. ఆ కనిపించేది ఏదో హాస్పిటల్ కనిపించేది ఏదో ఉంటుంది, ఒక అన్నదాన సత్రము, ఒక స్కూల్లో ఏదో ఉంటుంది. దానికి వాళ్ళకి వచ్చే 1000 కోట్లు వస్తే వాళ్ళకెళ్ళి ఒక 100 కోట్లు ఖర్చు పెడతారు. మిగిలిన 800 కోట్లు, 900 కోట్లు స్వాహా. కల్వరి సతీష్ అయితే నూనెలు అమ్ముకుంటాడు. తర్వాత అక్కడెక్కడ వాళ్ళ కొడుకు యొక్క విదేశాల్లో ఎంజాయ్ చేస్తున్నాడు. So they are in the name of God they are looting, looting, looting. Okay, irrespective of religion, రిలీజియన్తో సంబంధం లేదు. ఓకే, అది కాకుండా ఏది ఇక ఈమెనే నిస్సీపాల్ ఇప్పుడు మాట్లాడినాము, ఈమెనే నా మీద వీడియో మాట్లాడి, ఇదే వీడియో మాట్లాడుతుంటే వాళ్ళ కామెంట్ పెట్టిర్రు అక్కడ వేరే వాళ్ళు. ఓకే, సిస్టర్ ఏమి ఎవరో పెట్టిర్రు, బ్రదర్ రేపుల డేనియల్ అనే ఒక బ్రదర్ పెట్టిండు. ఏమని, సిస్టర్ ఏమి అనుకోను అంటే ఒకటి చెప్తా, ఆల్రెడీ వెస్లీ గారు క్లారిఫికేషన్ ఇచ్చాక మళ్ళీ మీరు మీ హస్బెండ్ గారు అలాగే మీ వదిన గారు పీజే స్టీఫెన్ పాల్ గారు ఇంతమంది మళ్ళీ మళ్ళీ క్లారిఫికేషన్ ఇస్తే మీరే ఇష్యూని హైలైట్ చేసినట్టు ఉంటుంది అని నా అభిప్రాయం అని ఒక బ్రదర్ పెట్టిండు. ఓకే, సో అట్లా ఇక అంటే నేను అన్నదానికి నువ్వు ఇన్నోసెంట్ అని ప్రూవ్ చేసుకోవాలి, కానీ ఇక నీకున్న బంధుగణము అందరితోటి నన్ను తిట్టిపోయాల్సిన అవసరం లేదు కదా. సో ఆ క్రమంలో ఏది ఒక న్యూస్ పేపర్ వచ్చింది. ఈ న్యూస్ పేపర్లో జాన్ వెస్లీ గారి గురించి ఒక న్యూస్ వస్తే ఆయన రౌడీలను పెట్టి ఆయన కొట్టించే ప్రయత్నం, రౌడీలను పంపించి ఆయన కొట్టించే ప్రయత్నం చేసిండు. ఈ న్యూస్లో ఏముందో చదువుదాం. ఓకే, ఏది విచ్చలవిడిగా చలామణి అవుతున్న దొంగ టీం అని పెట్టిండు. ఏది ఈ జాన్ వెస్లీ గారి గురించి. ఓకే, ఏముంది ఇందులో? విశాఖపట్నం రాష్ట్రంలో దొంగ హోలీ టీం విస్తృతంగా చలామణి అవుతుంది. అమాయక క్రైస్తవులు అనేకులను ఈ మొలీల మోసపూరిత మాటలతో వంచేస్తున్నారు. వివరాలు ఇలా ఉన్నాయి జాన్ వెస్లీ గారి గురించి. ఓకే, పురావస్తు శాస్త్రాన్ని బైబిల్తో కలిపి ప్రసంగాలు చేయడం మొదలుపెట్టాడో యవ్వనస్తుడు. అనేకులు బాగుందన్నారు, అంతే దండుకోవడం మొదలుపెట్టాడు. వింటున్నా మిత్రులారా? అంతేకాదు పరిచర్యను విస్తృతం చేసేసాడు. రైట్. ఆ వాక్యం విన్న వారిలో మార్పు ఉండదు, సవరణ అసలే ఉండదు. అయినా ప్రజలు ఆహో ఓహో అనేటట్లు నేర్చుకున్నాడు. ఏది నేర్చుకున్నాడు. ఆ ప్రసంగీకునికి పెళ్లి కాలేదేమో. ఇది కుర్రకారు జేజేలు పలికారు. దీనంతటిని దొంగ టీం చక్కగా మలుచుకొని ఇబ్బడి ముబ్బడిగా క్యాష్ చేసుకుంది. నత్తిగా మాట్లాడడం కూడా ఫ్యాషన్ గా చూపించాడు ఆ ప్రసంగికుడు. ఎవరు? జాన్ వెస్లీ గారు. పెళ్లికి 6 కోట్ల కట్నం తీసుకున్నాడంట.
ఇతగాడికి సూటు వేస్తే దసరా బుల్లోడు, సూటు తీస్తే దొంగకోళ్ళు పట్టేవానిలా కనిపించే ఈ సదరు వ్యక్తి కనబడిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని నమ్మబలికించాడు. వింటున్నా మిత్రులారా? కొంతమంది ఇతన్ని పెళ్లి చేసుకోవాలని ఈ విషయాన్ని అడిగేసి ఆశాభంగం పొందారెందరో. ఈయన లీల ఒకటా రెండా చెప్పలేనన్ని అప్రాత ప్రజలు తెలియజేశారు. కోయంబత్తూరులో, సింగపూర్లో, కువైట్లో, దుబాయ్లో నిన్నే పెళ్లాడతా, మాట్లాడాలి, నా రూమ్కు రమ్మన్నాడంట. అనేక మంది అమ్మాయిలు ఇతగాడిపై మనసు పడేటట్లు అనేక సంకేతాలు ఇచ్చారట. అంటే is a womaniser. Okay, ఆ వ్యభిచారం గురించి ఆ యొక్క సువార్త చెప్పినాం కదా, ఎందుకంటే ఈ రిలేటెడ్ అన్నట్టు. ఓకే, ఎంతో మంది అమ్మాయిలను యొక్క నీకు సువార్త చెప్తాను అట్లా రమ్మని, ఓకే, అట్లా చేసిండని చెప్తున్నారు. ఈ టీం అధినేత తమ్ముడు ఏకంగా ఆరాధనలతో అమ్మాయిల చేతులు పట్టుకునే చిన్న అలవాటట ఏది పాల్ ఇమాన్యుయల్కి. ఈ సంఘటనలో చిన్నగా చెప్పు దెబ్బలు తిన్నారు. అంతేకాదండోయ్, ఈయన పెళ్లికి కట్నం కింద ఖర్చుల కానీ చాలా తక్కువగా 6 కోట్లు మాత్రమే కట్నం తీసుకున్నాడంట. ఇటువంటి వ్యక్తులు ఏది ప్రసంగికులుగా, అంతర్జాతీయ ప్రసంగికులుగా గుర్తింపు పొందడం క్రైస్తవ్యానికి ఎంత అవమానం మీరే చెప్పండి. పై విషయాలు రాసినందుకు కొంతమందికి కష్టంగా ఉన్నప్పటికీ రాయక తప్పదు. ఇలాంటి వ్యక్తులను వ్యక్తిగతంగా కలిసి నచ్చజెప్పి చూడడానికి ప్రయత్నించినా వినరు. విపరీతమైన ఆత్మీయ గర్వము, అందుకే ఈ విధంగా రాయడం తప్పడం లేదు అని ఈ పత్రికలో రాసిండు ఈయన. ఈ వ్యాసం రాస్తే ఈయన గుండాలను పంపించి ఆయన కొట్టే ప్రయత్నం చేసిండు. ఈ రాసిన ఆయన పేరేంది, ఏం పేరుంది ఈ రాసిన బ్రదర్ పేరు? సో మన్నవ వెంకటరమణారావు అంట ఈయన. తండ్రి పేరు వీరాస్వామి, ఎక్కడ ఉంటాడు? విశాఖపట్నంలో ఉంటాడు ఈయన. So respondent Raju, Glory, Deepshikha, John Wesley వీళ్ళందరి పేర్లు రాసిండు. విషయం ఏంది అంటే ఏందబ్బా ఇది తెలుగు చక్కగా నాకు అర్థమవుతలే. ఓకే, ఏది పేపర్ నడుపుతున్నట్టు ఏదో ఉంది. Station house officer, Pothina Mallayyapalem police station, Visakhapatnam సిటీలో ఇది కంప్లైంట్ చేశారు. నాకు చంపుతానని ఏముందంటే ఫిర్యాది అదే బేసికల్గా నన్ను చంపుతాను మా కోసమే అని రెస్పాండెంట్స్ చంపుతారేమని బెదిరిస్తున్నట, చంపుతాను బెదిరిస్తున్నట. ఓకే, సో ఇంకోటి ఏదో ఉంది, ఇది ఆయనే రాసిండు, ఆయన మొన్న ఇంతకుముందు పేరు చెప్పిన కదా. సో ఏముంది, మహారాజశ్రీ రాష్ట్ర క్రిస్టియన్స్ ఎడిటర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మరియు కార్యవర్గ సభ్యులకు వెంకట రమణారావు మన్నవ రాసుకుంటున్న విన్నపాలు. ఓకే, ఆయన లెటర్ రాసిండు క్రిస్టియన్ అసోసియేషన్కి. ఏమని? అయ్యా, నేను వెంకట రమణారావు మన్నవ, తండ్రి వీరాస్వామి, మధురవాడ, విశాఖపట్నం, ఓకే అపార్ట్మెంట్ నెంబర్ ఉంది, ఉంటున్నాను. నేను శాంతి మార్గం అనే మాసపత్రిక, అదే మంత్లీ ఇంతకుముందు చూపెట్టినా కదా, న్యూస్ పేపర్ను సంపాదకుని. ఈ పత్రికలో ప్రజల అవగాహన కొరకు ప్రచురింపబడిన విచ్చలవిడిగా చలామణి అవుతున్న దొంగ టీం అనే శీర్షికన ఇది ఒక వ్యాసం రాశాను. అయితే రాజమండ్రికి చెందిన యంగ్ హోలీ టీమ్, ఈయన చర్చి పేరు యంగ్ హోలీ టీమ్ అంట, ఈ మన యొక్క జాన్ వెస్లీది. ఓకే, యంగ్ హోలీ టీమ్ అనే సంస్థ పత్రికలో మా కోసమే ఈ శీర్షిక ముద్రించారంటూ మా పత్రికపై దాడులు చేస్తున్నారు. ఆయన పేరు పెట్టలేదు, ఆయన మొత్తం వ్యాసం రాసింది కానీ ఆయన పేరు పెట్టలేదు. అయినా సరే మా పత్రికపై దాడులు చేస్తున్నారు. అయితే ఈ శీర్షికలో ఎవరి పేరు కానీ, వ్యక్తుల పేర్లు కానీ, సంస్థల పేర్లు కానీ ప్రస్తావించలేదు. ఇది మాదే, మా గురించే రాశారనడానికి ఏ రకమైన రుజువులు, ఆధారాలు కూడా లేవు. వీరు బెదిరించిన ఫోన్ కాల్స్ కి తిరిగి సమాధానం చెప్తూ ఇవి మీ గురించి రాసినవి కావంటూ స్పష్టంగా నేను తెలియజేశాను. అయినప్పటికీ పైన పేర్కొన్న సంస్థ అధినేత జాన్ వెస్లీ తన కార్యాలయం నుంచి పదే పదే బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. ఈ కాల్స్ వల్ల నేను మానసికంగా కృంగిపోయాను. వారి మాటలు, దుర్భాషలు నన్ను భయభ్రాంతులకు గురి చేశాయి. ఎందుకైనా మంచిదనే ఉద్దేశంతో నా భార్యా పిల్లలను నేను మా స్వగ్రామమైన వేరే ఊరికి పేరుంది కానీ చదువుతలేను, ఓకే, పంపించేశాను. ఇదిలా ఉండగా రాజు అనే వ్యక్తి ఈ ఒక సెల్ ఫోన్ నంబర్ ఉంది, నేను చదువుతలేను. ఓకే, ఇదిలా ఉండగా రాజు అనే వ్యక్తి ఈ సెల్ ఫోన్ నంబర్ నుంచి గ్లోరీ, ఈ సంస్థ డైరెక్టర్ అక్క షకీనా గ్లోరీ కెలీనా క్యాలెబ్ అని ఉంది కదా ఆమె, ఓకే, ఆమె కూడా రెస్పాండ్ అయింది నా మీద. ఓకే, సో ఆ గ్లోరీ ఓకే అనే మహిళ, ఇంకో సెల్ నంబర్ ఉంది, నేను చదువుతలేను. ఓకే, నుండి దీప్శిఖ అనే మహిళ మరియు ఆమె తండ్రి, ఇంకో సెల్ నంబర్ ఉంది, చదువుతలేను. సెల్ నుండి క్రిస్ మాథ్యూ అనే వ్యక్తుల సెల్ల నుండి బెదిరిస్తూ, చంపేస్తామంటూ తిడుతూ జాన్ వెస్లీ ఫోన్లు చేయించాడు. Same pattern, the modus of operandi same ditto. Okay, ఇప్పుడు నా మీద ఎట్లయితే ఎవరెవరితోటో తిట్టిపిస్తుంటా నన్ను, సేమ్ మోడస్ ఆఫ్ ఆపరాండి. నువ్వు చేయనప్పుడు ఎందుకయ్యా prove yourself non guilty, innocent, ఎందుకు అందరితో తిట్టిపిస్తున్నావు? సో డాగ్ మే కుచ్ కాలా హై. డెఫినెట్లీ ప్రవీణ్ బ్రదర్ అక్కడ పేరు వస్తుంది. ప్రవీణ్ బ్రదర్ చాలా చిన్న వ్యక్తి మీతో పోలిస్తే, మీకున్న ఆస్తులు, మీకున్న ఇన్ఫ్లుయెన్స్. డెఫినెట్లీ ఆ చిన్న వ్యక్తి మీ తమ్ముని పక్క కూర్చుంటే సేమ్ డిబేట్ ఇస్తే మీకు ఎట్లా నచ్చుతుంది? Common sense.